ఒక్కటేను ఈ ఒక్కదానికి ఇంకో ఈ దగ్గరనే ఫస్ట్ కాయ పడ్డది కాకర చెట్టు, కాకరకాయ. దీని ఇత్తనానికి కానీ పాకెట్ల ఒక్క ఏడు ఎనిమిది అయినా కానీ తాళ్ళు గింజలు వస్తున్నాయి. ఇంకో ఇవన్నీ రాలిపోయినాయి ఇక్కడ. ఈరోజు మన ఏరియాలో మంచి కాకర చెట్టు ఫస్ట్ ఈసారేను. ఇప్పుడు ఈ కాకర చెట్టు ఇంకో ఎంత మంచి కాయలు పడ్డాయి. అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో ఒక కాకర చెట్టు ఒక్కటే, ఇంకో ఒక్కటే చెట్టు, ఒక్క చెట్టు. కట్టెలు తెచ్చి ఒక్కటేను ఈ ఒక్కదానికి ఇంకో ఈ దగ్గరనే ఫస్ట్ కాయ పడ్డది కాకర చెట్టు, కాకరకాయ. దీని ఇత్తనానికి కానీ పాకెట్ల ఒక్క ఏడు ఎనిమిది అయినా కానీ తాళ్ళు గింజలు వస్తున్నాయి. ఇంకో ఇవన్నీ రాలిపోయినాయి ఇక్కడ. కింద ఇది నల్ల కాకరకాయ. ఈ ఇత్తనం మాత్రం మంచి మంచి ఇత్తనం కట్టిండు. నేను దీన్ని వదిలిపెట్టి దాదాపు ఒక పద్దెనిమిది గింజలు దాకా ఉన్నాయి. ఇంట్లో రెండు, ఇవి ఐదు, ఇంకో ఇవన్నీ ఇంకో ఇక్కడ పడ్డాయి. ఇంకో ఈడ కూడా పడ్డాయి. కింద పడితే నేను నేర్పించి ఇంట్లో మూడు గింజలు ఉన్నాయి. ఇవన్నీ మనకు ఇత్తనానికి కావాలని దీన్ని వదిలిపెడితే ఇట్లా. ఇంకో దీని దాంట్లో ఇది కూడా, ఇంకో దీంట్లో కూడా అగో మూడు గింజలు పడ్డాయి, ఒక కింద పడ్డాయి.
చూడు, ఇప్పుడే ఫస్ట్ ఎంత ఎంత భారీగా ఉంది చూడు కాయ, కాకరకాయ, నల్ల కాకరి. నా తోట పేరేమో మల్లన్న టెర్రర్స్ గార్డెన్, నా పేరేమో చంద్రకళ. ఇది ఆర్గానిక్ పండించుకున్న కాకరకాయలు. ఇంకా ఎంత భారీగా ఉన్నాయి చూడు. ఒకటైతే మా మనవరాలు దీని దాంట్లో గీడుండే గీడుంటే ఓ ఇట బట్టి గుంజింది. ఇంకో దీని కాడ కూడా ఉంది చూడు. దాన్ని ఏం ఖరాబ్ చేయలేదు, వండుకున్నాం అవి. ఎంత భారీగా. అమ్మో ఇండ్లోటి మర్చిపోతున్నాం. ఇంకా ఇవి ఇంకా ఇక్కడ కొంచెం ఏమైందో పండు పండి వంకర అయింది. ఇగో ఎన్ని ఎంత భారీగా ఉన్నాయి చూడండి కాయలు. ఇంచుమించు అరకిలో కొన్నాయి, మన ఇంటి మందం సరిపోతాయి. ఎందుకంటే ఆర్గానిక్ పండించుకున్నాయి. నేను యొక్క ఏంటంటే ఇగో చూడు, చూస్తురా, ఇంకో ఇది ఒక ఎరువే నేను వేసింది. ఇప్పుడు కూడా కొద్దిగా ఏదని ఆగరా. ఇది ఇదైతే నేను ఎండాకాలంలో ఉగాది అవతల కూరగాయలు మొక్క పెట్టి ఇంకో దాన్ని దాచిన. ఇది కొద్దిగానే వేయాలి. ఇన్ని రోజులు ఏమో మేకలేరు మేకలేరు వేసిన. ఇప్పుడు ఆ పంట అయిపోయింది కదా ఒక పంట. ఇప్పుడు కూడా కొద్దిగా వేస్తే, ఎందుకంటే మళ్ళీ ఇగురు వస్తుంది. చెట్టుకు బలం ఉంటేనే ఇగురు వస్తుంది, మన చెట్టు కూడా మంచిగా పెంపు అవుతుంది. ఇప్పుడు మీకు ఒకవేళ నేనైతే ఒకటే చెట్టుకు ఇన్ని కాయలు తీసిన, ఇంకా చెట్టు కూడా మస్తు పచ్చగా పచ్చగుంది. నాకు ఎన్నో కాయలు వెళ్తాయి. ఇంకా అవి మీకు చూపిస్తున్నో చూపియనో తెలియదు కానీ ఇప్పుడైతే ఇదైతే పచ్చి సరే నాకు నాకైతే ఇన్ని కాకరకాయలు ఇన్ని దీంతో అయితే అరకిలకు పైన అవు కానీ ఇది ఇత్తనానికి అని ఉంచిన. ఇప్పుడు ఈడ రెండు అంజూర పండ్లు ఐదు ఉన్నాయి. ఐదు ఉంటే రెండు అయినాయి, రెండు తెంపేసుకుందాం మనం. ఇంకా ఎంత మంచిగా అయినాయి చూడు, ఎంత భారీగా. ఇంకో ఇంట్లో కూడా వచ్చింది. అమ్మో ఇది పండు పండు ఊకనే ఊసి వస్తుంది. ఇంకా కూడా ఈడొకటి ఉంది, ఈడొకటి, ఈడ రెండు ఉన్నాయి, ఐదు కాసినాయి. ఇంకో ఎంత మంచిగా అయినాయి, చీమలు ఎక్కినాయి. ఇంకో రెండు అంజూర అంజూర పండ్లు, ఓ ఈ కాకరకాయలు. ఇది ఇత్తనానికి కాకర కాకర పండు, ఇవి కాయలు. మీకు నచ్చితే మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్, ఉంటా మరి, బాయ్. వచ్చే వీడియోలో కలుస్తా, ఓకేనా?